ఆ పరమేశ్వర భిక్షు ముగ్గురు కొడుకులు ఎప్పుడు వచ్చి అడుగు పెట్టారు అప్పటి నుంచి ఎవరికి మనశ్చాదు లేకుండా పోయింది సార్ మన అప్రూవ రవిని పటాస్ రాముని నడి రోడ్లో దారుణంగా చంపారు మన డిపార్ట్మెంట్లో పై అధికారులంతా వాళ్ళ కింద పని చేస్తున్నారు సార్ ఏవండీ మీరు వెంటనే ట్రాన్స్ఫర్ అప్లై చేయండి మన విజయవాడకి వెళ్ళిపోదాం ఎవటిలో మీరు ప్రాణం పెట్టి చక్కదిద్దిన ఊరు అందరూ ప్రశాంతంగా ఉన్నారు మళ్ళీ పరమేశ్వర భిక్షు కుటుంబానికి ఎవ్వరు బానిసలు కాకూడదు చివరిసారిగా మా నాన్న ఏ చోటుకెళ్ళాడో అక్కడికి నేను వెళ్ళాలి నన్ను అక్కడికి తీసుకెళ్ళండి మా నాన్నని ఎవరైనా చూసారా కనుక్కోండి పై ఇక్కడికే చివరికి వచ్చినట్టుగా దిగులుగా ఉన్నావు ఆ చోటి దొరకలేదు దొరుకుతుంది ఎవరో తల్లి నేను వచ్చేసాను కదా ఓ తల్లి ఎంత వయసు పాపకి ఓ సంవత్సరం అయ్యా సరిగ్గా ఎంత పదకొండు నెలల పది రోజులయ్యా అంటే అప్పటికి పాప పుట్టి పది రోజులయ్యా నువ్వు ఇల్లు దాటి బయటికి వెళ్ళుండవు అప్పుడిక్కడ ఏం జరిగిందో నీకు తెలిసి ఉండాలి

మన నాన్న పారిపోలేదు చచ్చిపోయాడు కొట్టండి పోస్టర్లు కొట్టండి విగ్రహం పిక్చు త్యాగి వీల మిస్టర్ ప్రసాద్ స్వామి మీరు అడిగినట్టుగానే మిమ్మల్ని విజయవాడ ట్రాన్స్ఫర్ చేశాను థ్యాంక్ యూ సార్ గుడ్ మార్నింగ్ సార్ లండన్ నుంచి వస్తుంది కదా ఎయిర్పోర్ట్ కార్ పంపించావా ఉదయాన్నే శక్తిని పంపించాలండి మార్నింగ్ సార్ పన్నెండింటి వరకు ప్రైమ్ మినిస్టర్ మీటింగ్ ఉంది ఈవినింగ్ చండీగర్ లో అగ్రికల్చర్ మీటింగ్ వెళ్ళాలి నైట్ మళ్ళీ ఢిల్లీకి రావాలి ప్లాన్ ఓకే సార్ శాంతి సార్ పీఎం మీటింగ్ పూర్తి అయ్యి డైరెక్ట్ ఎయిర్పోర్ట్ వెళ్తే రెండు గంటలకి ఎందుకో ఫ్లైట్ ఉంది అది క్యాచ్ చేస్తే కరెక్ట్గా ఈవినింగ్ మీటింగ్ వెళ్ళిపోవచ్చు బట్ చండీ లో మీటింగ్ పూర్తి నైట్ ఫ్లైట్ లేదు సార్ అలాగనే రోడ్ జర్నీ చేయడం కూడా సేఫ్ కాదు ఎందుకంటే రెండు చోట్ల డైవర్షన్స్ ఉన్నాయి బ్రిడ్జ్ కడుతున్నారు

అట్ట పగలు నడి రోడ్డు మీద కార్లో ఒక అమ్మాయి ఢిల్లీ సిటీలో రన్నింగ్ బస్సులో లో చేశారు ట్రైన్ లో రేపు చేశారు ఎగిరే ఫ్లైట్ లో రేప్ చేశారు ఇప్పుడు ఆగి ఉన్న కార్ లో కూడా రేప్ చేయడం మొదలెట్టారు ఎరా ఇక్కడ అందరికి కాల్తున్న ఎండ్లో అండర్వేర్ కూడా చెమట పడుతుంటే మీ ఢిల్లీ వాళ్ళకి రేప్ చేసేలా వస్తుందిరా ఎరా ఒక పత్ని అని తెలిసిన తర్వాత కూడా ఇన్నిసార్లు ముద్దుల ట్రై చేస్తున్నావా వీడు రమాపతి అయితే ఏంటి అంబికాపతి అయితే చివరికి జగపతి బాబు అయినా సరే వీడు వదిలిపెట్టినా

ఇదేంట్రా సైరన్ నేను మా త్రిగర్భ అమర్ద్రి ఇప్పుడు మంత్రికే సైరన్ లేదురా బామర్దకి ఎందుకురా సైరన్ నీకు మాత్రం ఎందుకు సైరన్ నేను పోలీస్ రా గార్డు నేను ఎడిపోర్ట్ అర్జెంట్ నువ్వు అర్జెంట్ గా వెళ్ళాలి కదా ఈ సైరన్ తో పో నేను ఫాలో అవుతాను పోరా పదవ సెక్టార్ వచ్చాను ఇప్పుడు సైరన్ మాల్ పంపిస్తున్నాడే రామ్ మామ్ అమ్మాయి ఇవాళ లండన్ నుంచి వస్తోంది రిసీవ్ చేసుకోవడానికి వెళ్లిన శక్తి ఏమయ్యాడో తెలియడం లేదు నువ్వు కొంచెం ఎయిర్పోర్ట్కి వెళ్ళిస్తావా నువ్వు తన్ని చూడలేదు కదా తన నంబర్ నోట్ చేసుకో సారీ ఓకే ఎక్స్క్యూజ్ మీ కావాలనే గుద్దారు కదా కావాలనే కదా అవునండి ఓకేనా ఇడియట్స్ పికప్ చేసుకోవడానికి ఒక్కడు కూడా రాలేదు కార్ వచ్చింది డ్రైవర్ ఎందుకు కార్ దగ్గర నుంచి అరైవల్ గేట్ దగ్గరికి రావద్దా సారీ మేడం కార్ కార్లో ఏసీ వేసుకుని రెస్ట్ తీసుకుంటున్నావా లేదు మేడం మరి కూల్ గా ఉంది మీరు వస్తారని ఏసీ వేసి ఉంచారు మేడం అతను డ్రైవర్ కాదు ఫ్రంట్ ఆఫీస్ మేనేజర్ ఐఏఎస్ ఎగ్జామ్స్ రాసి రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నాడు డ్రైవర్ లేడని నేనే పంపించాను ఇదిగో నువ్వు వెళ్ళు నేను వస్తాను హలో హోన్ మీరు డ్రైవర్ కాదని చెప్పొచ్చుగా చెప్పకపోతే నాకెలా తెలుస్తుంది ఇట్స్ ఓకే ఏంటి ఇట్స్ ఓకే చెప్పతే అనుసరంగ మీతో గొడవ పడేదాన్ని కాదుగా మీరే నన్ను తిట్టేలా చేస్తారు తర్వాత మంత్రి కూతురికి గౌరవం తెలియదు ఊగరుబోదని ప్రచారం చేస్తారు మిమ్మల్ని మీరే ఇన్ఫీరియర్ గా చేసుకుని అందులో సూపారియారిటీని ఎంజాయ్ చేస్తారు అంతే కదా ఓపెన్ చేయండి మీ వెళ్ళి కారకండి డ్రాప్ చేస్తాను మీరు రండి నేను ప్లాక్ చూపిస్తాను మీ లగేజ్ తీసుకొచ్చి కార్ లో పెట్టి నేను డ్రైవర్ కాదు ఫ్రంట్ ఆఫీసర్ మేనేజర్ అని చెప్తాను అప్పుడు మీరు మీరు కార్ మిమ్మల్ని మళ్ళీ తీసుకొచ్చి దగ్గర డ్రాప్ చేస్తాను మీరు దిగి ప్రశాంతంగా లోపలికి వెళ్ళండి ఓకేనా హలో వచ్చేసేవా ఎక్కడ తిరిగి వస్తున్నావురా ఏదో తప్పు సరిద్ది హిందీ తెలియకుండా నేను పడ్డా అవస్తుంది ఈ ఢిల్లీలో పడున్నావు కదా హిందీ మాట్లాడరాదా నీకు అయ్యో హిందీ మాట్లాడమంటే మాట్లాడతాం బుద్ధిమాలనోళ్ళు హిందీలోనే నవ్వమనేట్టు ఉన్నారు హిందీలోనే ఏడవనేట్టు ఉన్నారు పిచ్చి పట్టుకొట్టుకుంటున్నారమ్మా చూడుదిగ నువ్వు ఊర్లో లేనప్పుడు ఈ ఇంట్లో నన్ను ఎవ్వరు పట్టించుకోవట్లేదు తెలుసా నేనే పట్టించలేదు పర్లేదులే చిన్న వయసు నుంచి కలిసి పెరుగు మావయ్యగా నేను అది ఎక్స్పెక్ట్ చేయట్లేదు ఇక నుంచి నీకు మేనేజరు పిఏ డ్రైవరు చెక్యూరిటీ అన్ని పోస్టులు నాయ చావులే వీడికి కియా తప్పింకేమి తెలిసినట్లేదే కియా పాప